Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చి అనంతపురం కలికిరి మార్కెట్ ధరలు అయితే తెలుసుకుందాం. ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు. రైతులందరూ ఈ ఎండాకాలం వర్షం ఓ పక్క, ఎండలు ఓ పక్క, పంట అయితే సరిగా రావడం లేదు కదా. అందరూ రైతులందరూ బాగుండాలి. జై జవాన్ జై కిసాన్. మళ్ళీ వచ్చానంటే తగ్గేదేలా అన్నట్టు రేట్లు అయితే ఉన్నాయి. వచ్చేసి అనంతపురం రేటుకి వచ్చేసి వంద రూపాయలు టాప్ రేట్లో నిలిచింది. కలికిరి అయితే నిన్న రేట్లు ఈరోజు అయితే ఉన్నాయి. అవి వచ్చేసి యా పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు. సన్నము నాజూకు చూసుకుంటే సెకండ్ క్వాలిటీ వచ్చేసి యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే ఉండాది. ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి తొంభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే ఉండాది. ఇదండి ఇవాళ టాప్ రేటు కలికిరి అనంతపురం వచ్చేసి. రైతులందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుందాం. మన వీడియో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.